అదేవిధంగా త్రయోదశి, కృష్ణపక్ష త్రయోదశి ఏదైతే ఉందో అరుణాచలం అలాంటి క్షేత్రంలో జరిగే త్రయోదశి నంది అభిషేకం అన్ని క్షేత్రాల్లో ఏం చేస్తారయ్యా అంటే నందీశ్వరుడి యొక్క మూర్తికే అభిషేక కార్యక్రమాలు జరుగుతుంటాయి.
ఓకే.
కానీ శాస్త్రం ఏం చెప్పిందయ్యా అంటే త్రయో కృష్ణపక్ష త్రయోదశి రోజున నందికి ఈశ్వరుడికి ప్యారలల్గా సరి సమానంగా స్వామికి ఏదైతే అభిషేకం జరుగుతుందో అంటే నందికి ఈశ్వరుడికి భేదమే లేదు, నందికి ఈశ్వరుడికి భేదమే లేదు. ఈ స్వామి ఆయన, ఆయనే ఈయన.
ఆయన ఈయన.
కాబట్టి ఇద్దరికి ప్యారలల్గా ఇక్కడ పాలతో అభిషేకం జరిగితే అక్కడ పాలతో, ఇక్కడ పెరుగుతో అభిషేకం జరిగితే అక్కడ పెరుగుతో, అట్లాగా ఆ ఏదైతే ప్రదోష కాలం ఉందో ఐదు గంటల నుండి ఆరున్నర గంటలు అంటే ఆ రోజు తిథిని బట్టి ఆ ప్రదోష కాలంలో స్వామికి ఇద్దరికి అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి. అభిషేక కార్యక్రమాలు జరిగిన తర్వాత ఇద్దరికి శాస్త్రం ఏ విధంగా చెప్పిందో ఆ ఇద్దరికి ఒకేసారి హారతి కార్యక్రమం జరుగుతుంది. అలాంటి దర్శనాన్ని దర్శించుకోవడం వల్ల అసలు ఎన్నో వేల కోట్ల జన్మల పాపాలు కూడా ధ్వంసం అవుతాయి అని చెప్పి శాస్త్రం చెప్పింది. ఏ విధంగా ఏ క్షేత్రంలో జరగనట్టుగా ఈ క్షేత్రంలో ఇద్దరికి ఒకేసారి అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి.
ఓకే సార్.
అట్లాగే స్వామివారికి విశేషంగా చెప్పే కదండి, ఏటి ప్రతినిత్యం నిత్య కళ్యాణ నిత్యాభిషేకాలు.
అభిషేకాలు.